Hi everyone, welcome to CLOTHOSpace అండి. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి Dola శారీస్ అండి. ఇవి వచ్చేసి ఫుల్ శారీస్. ఇక్కడ చూస్తున్నారు కదా, ప్యూర్ Dola వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ Dola వస్తుంది విత్ జరీ బార్డర్స్ అన్నమాట. మనకి కంప్లీట్ వీవింగ్ జరీ బార్డర్ వస్తుందండి. శారీ అనేది ఎక్కడ ప్రింటెడ్ కానీ పెయింట్ కానీ కాదు. సో శారీస్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంటుంది. Dola మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది కదా, Dola అనేది ఎంత మార్కెట్ లో అయితే మాత్రం ఆల్మోస్ట్ Dola శారీస్ 500 ప్లస్ ఉన్నాయండి. మనం కూడా సేల్ చేసాం డోలాలో 650 రూపీస్ శారీస్ మనం కూడా సేల్ చేసాం. బట్ ఏంటి అంటే ఈ రోజు చాలా ఆఫర్ ప్రైస్ లో వస్తున్నాయండి. ఇవన్నీ కూడా మనకేంటి అంటే డైలీ వేర్ కి యూజ్ అవుతాయి. అలాగే చిన్న చిన్న అకేషన్స్ కి, మెయిన్లీ పెట్టుబడులకి చాలా బాగుంటాయండి శారీస్ ఇవైతే మాత్రం. సో చూస్తున్నారు కదా, ప్యూర్ Dola వస్తుందండి with zari border, all over sari ఇదనమాట. ఇది కలర్ కాంబినేషన్ వచ్చేసి కొంచెం మనకి మెజెంటా కలర్ లాగా ఉంటుంది. మొత్తం కూడా మనకి ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ అలాగే రౌండ్స్ లాగా మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా ఇలాగే వస్తుందండి. చెప్పాను కదా, మోస్ట్లీ 99% మిస్ప్రింట్స్ అంటూ ఏమి రావండి. మిస్ప్రింట్స్ రావు, మిస్టేక్స్ కూడా లేవు. అంటే డ్యామేజెస్ కానీ లేకపోతే మిస్ప్రింట్స్ కానీ ఏమి ఉండవు. ఖచ్చితంగా శారీ పళ్ళు విత్ బ్లౌజ్ వస్తుందండి. 630 కటింగ్ వస్తుంది. ఎక్కడ ఎలాంటి రిమార్క్ లేవు. ప్రైస్ అయితే మాత్రం నిజంగా మీరు ఊహించలేనంత తక్కువ ధరకు వస్తున్నాయి. మార్కెట్ లో ఇవే శారీస్ 500 సేల్ చేస్తున్నారండి. బట్ ఈ రోజు మనం ఇచ్చే ఆఫర్ ప్రైస్ వచ్చి ఓన్లీ 350 అండి. 350 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుందండి. All over India single sari అయినా సరే కొరియర్ అవైలబిలిటీ ఉంది. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే, PhonePe, Google Pay or bank transfer అంతే తప్ప సిఓడి ఆప్షన్ లేదండి. ప్లీజ్ వాయిస్ తో వినండి వీడియో అనేది. చాలా మంది సిఓడి ఉందా అని అడుగుతున్నారు. సిఓడి లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్. ముందుగానే పేమెంట్ చేయాలి, మీ కంప్లీట్ అడ్రస్ పెట్టాలి. విత్ ఇన్ 1 వీక్ లో మీకు పార్సిల్ అనేది రీచ్ అవుతుంది. సో ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. హ్యాండ్ పర్పస్ రెండు వైపులా బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అయితే మాత్రం అసలు కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు అండి. 350 రూపీస్ కి ఎక్కడా లేదు మార్కెట్ లో ఈ శారీ. ఎంత తక్కువలో ఇచ్చినా మినిమం 500 రూపీస్ అండి Dola saris. Dola saris minimum 500 rupees. అలాంటి శారీస్ ఈ రోజు మనం ఇస్తున్నాం ఆఫర్ లో ఓన్లీ 350. సో మిస్ చేసుకోవద్దు కలెక్షన్. అది కూడా చాలా తక్కువ స్టాక్ ఉందండి, చాలా చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. కేవలం ఒక 10 to 12 saris మాత్రమే ఉన్నాయి, ఇంకెక్కువ కూడా లేవు. అన్ని కూడా ప్యూర్, చాలా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా సాఫ్ట్ గా ఉంటుంది. మీకు మెయిన్లీ డైలీ వేర్ కి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. చాలా మంది డైలీ వేర్ శారీస్ అని అడుగుతున్నారు, ఫుల్ శారీస్. సో మొత్తానికి డోలాలోనే దొరికేసాయి, అందుకని చెప్పి తీసుకొచ్చాం. ఇది చూస్తున్నారు కదా, అసలు ఎంత బాగుందో చూడండి శారీ. ఇది కలర్ వచ్చేసి మనకి కొంచెం ఎలా అంటే హనీ కలర్ లాగా వస్తుందండి. మొత్తం శారీ అంతా కూడా ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఇది పళ్ళు పార్ట్. శారీ మొత్తం ఇలా వస్తుంది అనమాట. మొత్తం కూడా మనకి ఇక్కత్ డిజైన్, కొంచెం ఇక్కత్ లాగా ఉంటుంది. మొత్తం కూడా ఆరో మార్క్ లాగా వస్తుంది శారీ, నిలువు గీతల్లాగా. బార్డర్ వచ్చేసి జరీ బార్డర్, టెంపుల్ బార్డర్ వస్తుందండి కంప్లీట్ గా ఆల్ ఓవర్ శారీ ఇది. అండ్ ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అనమాట. ఇదిగోండి. నెక్స్ట్ ఇది కలర్ చూస్తున్నారు కదా, ఇది కొంచెం ఎలా అంటే మనకి బాగా లైట్ షేడ్ అండి, ఇంగ్లీష్ పేస్టల్ షేడే. కలర్ కాంబినేషన్ చెప్పాలంటే కొంచెం పిస్తా గ్రీన్ కి దగ్గరగా ఉంది. ఇదిగోండి, సో మీకు వీడియోలో ఇది ఏ కలర్ కనిపిస్తుందో నాకు తెలియదు కానీ కొద్దిగా పిస్తా గ్రీన్ కి దగ్గరగా ఉంది, కానీ లైట్ షేడ్, బాగా లైట్ షేడ్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా సాఫ్ట్ గా ఉంది. ప్యూర్ డోలాలో వస్తుందండి. డోలాలో ఇవే శారీస్ మనము అంటే ఇదే క్వాలిటీ కాకపోతే వేరే డిజైన్స్ అండి. కొన్ని ఫాయిల్ ప్రింటెడ్ వచ్చినాయి, అలా వచ్చినాయి. మనమే అమ్మామండి 650 లాస్ట్ టైం. బట్ ఈ రోజు మనకు వచ్చిన ఆఫర్ ప్రైస్ మళ్ళీ మళ్ళీ దొరకదండి. ఇది చాలా రీజనబుల్ ప్రైస్ కి వస్తుంది. సో మిస్ చేసుకోవద్దు. Only 350 any sari, 350 plus shipping extra అండి. ఖచ్చితంగా షిప్పింగ్ అయితే మాత్రం పడుతుంది. 350 ప్లస్ షిప్పింగ్ పడుతుంది. ఆల్ ఓవర్ ఇండియా మీకు సింగిల్ శారీ అయినా సరే కొరియర్ చేస్తాం. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి blouse piece, all over sari. So ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది. ఇది కలర్ కాంబినేషన్ వచ్చేసి పౌడర్ బ్లూ. ఎలా అంటే మనకి బ్లూ కలర్ అలాగే యాష్ కలర్ కలనేత షేడ్ ఎలా వస్తుందో అలా వస్తుందండి. కానీ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుంది, క్లాస్ గా కూడా ఉంటుంది శారీ కడితే. ఓన్లీ 350లో వస్తుందండి. సో మిస్ చేసుకోవద్దండి ఆఫర్ని మాత్రం. ఇదిగోండి, దీనికి ఒక చిన్న మిస్ప్రింట్ వచ్చిందండి ఇక్కడ. ఇదిగోండి, ఇక్కడ కొద్దిగా ప్రింట్ లైట్ గా అంటింది. ఇదేంటి అంటే మనకి ప్రిల్స్ లోకి వెళ్ళిపోతుంది. సో మీరు కావాలి అంటే శారీగా యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే పిల్లలకి long frocks, crop tops, lehenga purpose లో తీసేసుకోవచ్చు. ఇప్పటి వరకు రిమార్క్ లేదు, బట్ దీనికి మిస్ప్రింట్ వచ్చింది, మిస్టేక్ కాదు. సో ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. హ్యాండ్ పర్పస్ రెండు వైపులా బార్డర్ వస్తుంది. ఇది మాత్రం చాలా బాగుందండి నిజంగా. ఇది వచ్చేసి కలర్ కాంబినేషన్ ఎలా అంటే ఆఫ్ వైట్ క్రీమ్ కలర్ మీద మొత్తం కూడా మనకి గ్రీన్ అండ్ అలాగే కొంచెం ఎలా అంటే స్నఫ్ కలర్ వస్తుందండి. ఇది కలర్ కాంబినేషన్ కొంచెం స్నఫ్ కలర్ అలాగే గ్రీన్ కలర్ తోటి మొత్తం కూడా లీఫ్ ప్యాటర్న్. ఇది కంప్లీట్ గా ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలాగే వస్తుంది. అసలు ఎలా ఉందో చూడండి శారీ. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలాగే జరీ వస్తుంది. బార్డర్స్ అన్ని కూడా జరీ బార్డర్స్ అండి, ఫాయిల్ ప్రింటెడ్ కాదు లేకపోతే పెయింట్ కాదు, మొత్తం కూడా జరీ బార్డర్స్ వస్తాయి ఆల్ ఓవర్ శారీ ఇది. ఇదిగోండి, మోస్ట్లీ ఎక్కడ ఎలాంటి రిమార్క్స్ రావండి. ఎక్కడో ఒకటి ఎరా చీరకు వచ్చినట్టుంది. ఇందాక మీరు చూసారు కదా పౌడర్ బ్లూ, దానికి తప్ప ఇంకా ఇప్పటి వరకు చూసిన వాటికి ఎలాంటి రిమార్క్ లేవు. సో దీనికైతే రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చాడు, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది బ్లౌజ్ అన్నమాట. సో హ్యాండ్ పర్పస్ రెండు వైపులా బార్డర్ వస్తుంది. నెక్స్ట్ ఇది కలర్ కాంబినేషన్ వచ్చేసి పిస్తా గ్రీన్ అండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్. ఇదిగోండి, ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ వస్తుంది కలర్, ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. అసలు ఎంత బాగుందో చూడండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా బాగుందండి నిజంగా, పేరు పెట్టడానికి లేదు, అంత బాగుంది. డోలాలో కూడా మంచి క్వాలిటీ వచ్చింది. దట్ మనకేంటి అంటే బార్డర్ వచ్చేసి జరీ బార్డర్, వీవింగ్ బార్డర్ అండి. ఎక్కడా కూడా ప్రింట్ బార్డర్ కాదు, ఫాయిల్ ప్రింట్ అలా రాదు. సో కంప్లీట్ గా weaving border. So full washable guarantee అనమాట. మీరు కంప్లీట్ గా వాషబుల్ గ్యారంటీ. సో పెట్టుబడులకైనా తీసుకోవచ్చు, లేదు అంటే డైలీ వేర్ యూజ్ కైనా తీసుకోవచ్చు అండి. డైలీ వేర్ కూడా తీసేసుకోవచ్చు. ఓన్లీ 350కి వస్తుంది. సో మిస్ చేసుకోవద్దు. ఇది కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. నెక్స్ట్ ఇది కొంచెం కలర్ షేడ్ డిఫరెంట్ గా ఉందండి, చాలా బాగుంది. కాకపోతే మంచి క్లాసీ లుక్ వస్తుంది అనమాట కలరు. ఇది కొద్దిగా గ్రీన్ కి, సీ గ్రీన్ కి దగ్గరలో ఉంటుంది, కానీ సీ గ్రీన్ కాదు, బాగా light shade, English pastel shade లో వస్తుంది కలర్ కాంబినేషన్ వచ్చేసి. సో శారీ చూడండి అసలు ఎంత బాగుందో కదా. నిజంగా ఫ్యాబ్రిక్స్ అయితే మాత్రం చాలా బాగుందండి. వచ్చిన తర్వాత మీరే చెప్తారు, ఫ్యాబ్రిక్ చూస్తే మీకే అర్థమవుతుంది. సో ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఆల్ ఓవర్ శారీ మొత్తం, ఇంకా శారీ అంతా కూడా ఇదిగోండి ఇలా వస్తుంది. దీనికి మిస్ప్రింట్ వచ్చిందండి. ఇదిగోండి దీనికి ఇక్కడ మిస్ప్రింట్ వచ్చింది, ఏదో కలర్ అంటిందండి మొత్తం కూడా. మనకి వాళ్ళు ఏదో పెయింట్ వేస్తారు కదా, ఇంకా వేరే శారీస్ కి అద్దకం చేస్తారు కదా, సో అట్లా ఏదో ప్రింట్ అంటింది. కావాలి అనుకున్న వాళ్ళు శారీగా తీసేసుకోవచ్చు అండి డైలీ వేర్ కి. లేదు అంటే పిల్లలకి తీసుకోండి, పిల్లలకి long frocks, lehengas, crop tops కి అయితే ఇబ్బందే లేదు. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. నెక్స్ట్ ఇదిగోండి ఇది కలర్ కాంబినేషన్ వచ్చేసి బ్రిక్ కలర్ వస్తుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా ఇలాగే వస్తుంది. మోస్ట్లీ ఎక్కడా డ్యామేజ్ మిస్ప్రింట్స్ లేవండి. ఒకటి అర ఏదన్నా తగిలితే తగలొచ్చు. 99% అయితే కొన్నిట్లో రాలేదు. ఎక్కడ ఒకటి అర చీరలకు మాత్రం వచ్చాయి. అది మాత్రం పెద్ద రిమార్క్స్ ఏం కాదండి. అవి కూడా చూపించాను, మీ ఇష్టం, చూపించాను ఎక్కడ మిస్ప్రింట్స్ ఉన్నాయి ఏంటి అనేది. సో నచ్చింది అంటే తీసుకోండి, లేదు శారీ పర్పస్ కాదు పిల్లలకి యూస్ చేసుకున్నామన్నా తీసుకోవచ్చు. ఓన్లీ 350కి వస్తుందండి. 350 ప్లస్ షిప్పింగ్ పడుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బ్లౌజ్. నెక్స్ట్ ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి రాయల్ బ్లూ కి పింక్ బార్డర్ వస్తుంది. మొత్తం కూడా కాంట్రాస్ట్ కలర్ లో ఉంది. ఇది ఒక్కటి కొద్దిగా డిఫరెంట్ గా వచ్చిందండి ప్యాటర్న్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఆల్ ఓవర్ శారీ. ఇది శారీ అంతా కూడా మనకి ఎలా అంటే చిన్న గ్యాప్ బార్డర్ లాగా వచ్చి కిందేమో వీవింగ్ బార్డర్ వస్తుంది, మిడిల్లో కొద్దిగా గ్యాప్ వస్తుంది. అసలు ఎంత బాగుందో చూడండి. నిజంగా ఫ్యాబ్రిక్స్ అయితే మాత్రం చాలా బాగుందండి శారీ కూడా. ఇదిగోండి మొత్తం ఆల్ ఓవర్ శారీ ఇది. అండ్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. హ్యాండ్ పర్పస్ రెండు వైపులా బార్డర్ వస్తుంది. ఇది బాగుందండి. కాకపోతే ఇది కొంచెం ఫ్యాబ్రిక్ ఎలా వచ్చిందంటే కొద్దిగా మనకి సిల్క్ లాగా వస్తుందండి. కొద్దిగా ఫ్యాబ్రిక్ సిల్క్ లాగా అనిపిస్తుంది చూడటానికి, బట్ సిల్క్ అయితే కాదు, డోలానే, కానీ ఫ్యాబ్రిక్ కొద్దిగా అలా ఉంది. కలర్ వచ్చేసి కనకాంబరం కలర్ అండి. కనకాంబరం కలర్ కి మొత్తం కూడా వైట్ తోటి ఫ్లవర్స్ అన్నమాట, ఫ్లవర్స్ అండ్ లీవ్స్. అసలు ఎలా ఉందో చూడండి శారీ, మొత్తం ఆల్ ఓవర్ శారీ ఇది. సో చెప్పాను కదండి, డైలీ వేర్కి అయితే ఇంక మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఓన్లీ 350లో వస్తుంది. అది కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఎక్కడా ఎలాంటి రిమార్క్స్ లేవు, మోస్ట్లీ డ్యామేజెస్ అస్సలు లేవు. మిస్ప్రింట్ ఎక్కడన్నా ఒకటి అరా వస్తే రావచ్చు, వచ్చిన వాటికి నేను చూపించాను ఓపెన్ గానీ. సో ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. నెక్స్ట్ ఇది గ్రీన్ కలర్, కానీ ఎంత బాగుందో చూడండి. ఇది కొంచెం ఎలా అంటే కలర్ కాంబినేషన్ చాలా నిండుగా బ్రైట్ గా ఉందండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి అరటి అదొక రకమైన గ్రీన్ షేడ్ అండి. పిస్తా గ్రీన్ మాత్రం కాదు, కానీ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇక ఇలా వస్తుంది అనమాట. మనకి ఫస్ట్ లో మీరు చూసారు చూడండి, సో అలా వస్తుంది అనమాట. ఇదిగోండి, ఇది పళ్ళు అండ్ మొత్తం ఆల్ ఓవర్ శారీ ఇది. చాలా బాగున్నాయండి ఫ్యాబ్రిక్స్ అయితే మాత్రం. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. సో మిస్ చేసుకోవద్దు. Only 350 plus shipping extra అండి. All over India single sari అయినా సరే కొరియర్ అవైలబిలిటీ ఉంది, ఎక్కడికైనా సరే. సో మీ ఇష్టం, ఎన్ని కావాలంటే అన్ని తీసేసుకోవచ్చు. పెట్టుబడికైనా తీసుకోవచ్చు, డైలీ వేర్కైనా తీసుకోవచ్చు, పిల్లలకి డ్రెస్ డిజైన్ చేయించుకోవడానికైనా తీసుకోవచ్చు. సో ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి blouse piece. Last but not least colour combination మాత్రం ఎవర్ గ్రీన్ కాంబినేషన్, అసలు ఎంత బాగుందో చూడండి. దీనికి మాత్రం డిఫరెంట్ గా వచ్చింది. ఏంటి అంటే మనకి ఇప్పటి వరకు చూసినవన్నీ సెల్ఫ్ కలర్ అండి. బార్డర్స్ అనేవి సెల్ఫ్ లో వస్తాయి. బట్ ఇందాక నేవీ బ్లూ దానికి, రాయల్ బ్లూ దానికి, ఇప్పుడు దీనికి మాత్రం కాంట్రాస్ట్ కలర్ బార్డర్ వచ్చింది. ఇది మొత్తం ఇక్కత్ ప్యాటర్న్ అండి, డోలాలో ఇక్కత్ ప్యాటర్న్ శారీ. సో ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా ఇక్కత్ డిజైన్ తోటి పైన కింద రెండు వైపులా కూడా జరీ బార్డర్ తోటి వస్తుంది. క్లాస్ గా ఉందండి, అసలు చాలా బాగుంది ఈ శారీ అయితే మాత్రం. కలర్ కాంబినేషన్ కూడా మంచి నిండు కలర్ కాంబినేషన్ అండి. మొత్తం కూడా అసలు ఎంత బాగుందో చూడండి. బార్డర్ వచ్చేసి నిండు వైన్ కలర్ వస్తుంది, వైన్ కలర్ బార్డర్. సో ఇది చూస్తున్నారు కదా, ఆల్ ఓవర్ శారీ ఇది. ఇదిగోండి బ్లౌజ్ కూడా మంచి wine colour and yellow colour తోటి బ్లౌజ్ ఇచ్చాడు. అసలు ఎంత బాగుందో చూడండి. రెండు వైపులా కూడా బార్డర్ వస్తుంది. సో ఇదండి వాళ్ళ కలెక్షన్. Thanks for watching అండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఖచ్చితంగా లైక్ చేయండి. తెలిసిన వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి వీడియోని షేర్ చేయడం మర్చిపోవద్దు. అండ్ ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడైనా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.